హలో అండి, ఈరోజు మనం చూడబోయేది Bubble lunch preparation అనమాట. అంటే ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు ఒకటి రెండులో దాని లంచ్ మెన్యూ ఏంటి అని, కాకపోతే ప్రిపరేషన్ చూడలేదు కాబట్టి చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు నేను వేసినవి పచ్చిమిరపకాయలు అనమాట. పచ్చిమిరపకాయలు తింటే అవి చాలా హ్యాపీగా, అవి తినే వీడియో కూడా ఒకటి పెడతాను. తర్వాత వేసింది ఏంటంటే పాలకూర కాడలు అనమాట. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే కాలీఫ్లవర్ని కట్ చేసేస్తున్నాను. దాని ఫ్లోరెట్స్ విడివిడిగా తీస్తున్నాను. ప్లస్ కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వేస్తున్నాను. ఎందుకు అలా సైజ్ డిఫరెన్స్ అంటే కొన్ని నార్మల్గా తినేస్తాయి, కొన్ని ఏం చేస్తాయంటే అంటే కొన్ని ముక్కలు కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి వాటి కాళ్ళతో పట్టుకొని తినడం వాటికి ఇష్టం అనమాట. అదొక టైప్ ఎంజాయ్మెంట్ అనమాట వాటికి. సో అలా ఎంజాయ్ చేస్తూ తింటుందని కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి కట్ చేసేసాను. ఇప్పుడు ఈ లీవ్స్ ఏంటి అంటే ఇవి కాలీఫ్లవర్వే, కాకపోతే వాటి లీవ్స్ అనమాట. అవి కూడా తింటాయి, ఆకులు కూడా. ఇప్పుడు వేస్తున్న ఈ రెండు మూడు ఆకులు ఏంటి అంటే కరివేపాకు. కరివేపాకుని యాక్చువల్లీ ఎక్కువ పెట్టకూడదు, అందుకని చాలా తక్కువ వేస్తున్నాను. అది కూడా ఎప్పుడో రేర్గా ఇస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది ఆబ్వియస్లీ కొత్తిమీర. కొత్తిమీర వేర్లు తీసేయచ్చు కదా అని ఒకవేళ మీరు అనుకుంటారేమో. వేర్లు యాక్చువల్లీ వేయడానికి కారణం ఏంటి అంటే ఇవి బర్డ్స్ జనరల్గా వైల్డ్లో పుట్టి పెరిగినవి అయితే వాటి విటమిన్ డెఫిషియన్సీస్ తీర్చుకోవడానికి మట్టి తింటాయి అన్నమాట. అంటే మన దగ్గర ఉన్నప్పుడు విటమిన్ డెఫిషియన్సీ ఉండదు, అంటే ఉండే ఛాన్స్ ఉంది, కాకపోతే నేను దానికి తీసుకునే కేర్ వల్ల ఉండదు. ఏంటి నేను స్పెషల్గా దానికోసం తీసుకునే కేర్ అంటే దీనికి మార్నింగ్ నేను ఒక ఫార్ములా ఇస్తాను. అంటే వీటి కోసం స్పెషల్గా తయారు చేసిన ఒక పౌడర్ ఉంటుంది, ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు. సో అది మార్నింగ్ ఇస్తాను. సో ఇంకా ప్రతిరోజు మార్నింగ్ ఇస్తాను కాబట్టి డెఫిషియన్సీస్ ఏమి ఉండదు. అవి కాక ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు fruits, vegetables, you know seeds, berries అన్నీ ఇస్తాను. సో దానివల్ల డెఫిషియన్సీ ఉండదు. ఒకవేళ మీరు ఆ మార్నింగ్ ఫార్ములా ఏంటి చూస్తాను అంటే వీడియో చేస్తాను, కామెంట్ చేయండి. సరే, ఈలోపు నేను క్యారెట్ కట్ చేశాను. అది కూడా కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి. రీజన్ చెప్పాను కదా, కొన్ని హ్యాపీగా బైట్ సైజ్ ఉంటాయి, కొన్ని ఏమో పట్టుకొని తినే విధంగా. తర్వాత స్వీట్ కార్న్ వేస్తున్నాను. స్వీట్ కార్న్ కూడా one of Bubbles favourite items అనమాట, అందుకనే వేస్తాను. అయితే ఒకవేళ మీ క్వశ్చన్ ఇప్పుడు రోజు ఇవే వేయాలా, రోజు ఇన్ని ఐటమ్స్ వేయాలా అని అంటే అవసరం లేదు. ఒక్కోసారి మారుతుంటాయి, ఒక్కోసారి ఐటమ్స్ నంబర్ మారుతుంది, ఒక్కోసారి ఐటమ్సే మారుతుంటాయి. ఇప్పుడు బేసిక్లీ దానికి ఫ్రెష్ వాటర్ కూడా ఇవ్వాలన్నమాట. రోజుకి రెండు సార్లు వాటర్ మార్చాలి. ప్రతిసారి ఆ గిన్నె కడిగి పెట్టాలి నీట్గా. మళ్ళీ సోప్ కానీ అవి ఇవి ఏమీ మీకు అంటే దానికి రెసిడ్యూస్ లేకుండా చూసి పెట్టాలి. సో మొత్తానికి కదండి మన బబుల్ లంచ్ కూడా ఎంజాయ్ చేస్తుంది. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా చెప్పండి, ఆ వీడియోస్ ట్రై చేద్దాం. Thank you so much for watching.